కొన్నేళ్లుగా చీకటిలో మగ్గుతున్న అరకు గిరిజన జీవితాల్లో ఎట్టకేలకు వెలుగులు ప్రసరించాయి. అల్లూరి జిల్లా అరకు నియోజకవర్గం పరిధిలోని పలు గిరిజన తండాలకు అధికారులు విద్యుత్ సరఫరాను అందించారు. అనంతగిరి మండలం రొంపల్లి, బోరిక, చిన్న కోనీల తండాల్లో విద్యుత్ స్తంభాలను ఏర్పాటు చేసి విద్యుత్ దీపాలు అమర్చారు. కొన్నేళ్లుగా కరెంటు సరఫరా లేక అనేక ఇబ్బందులు పడ్డామని గిరిజనులు అంటున్నారు. అధికారులకు తండావాసులు కృతజ్ఞతలు తెలియజేశారు. థింసా నృత్యం చేస్తూ తమ ఆనందం వ్యక్తం చేశారు.
మా ముత్తాతల నుంచి ఎప్పటి నుంచో కరెంటు లేదు సార్. ఇప్పుడు ఎన్నోసార్లు వీడియోలు పెట్టి, ఎన్నోసార్లు కాగడలు పెట్టి పెట్టిన తర్వాత.
చిన్నకొండ విలేజ్ అలాగనే బూరుగు విలేజ్ మావి కలిసిమెలిసి ఉన్నాయి విలేజ్లు. కావున ఈ రోజు స్వతంత్రం వచ్చి డెబ్బై ఏడు సంవత్సరాలు అయినా ఈ సంవత్సరం మేము కరెంట్ వెలుగు చూసామంటే మేము చేసిన పోరాటం వల్లనే మేము ఈ కరెంటు వెలుగు చూసాము. కానీ మేము ఐదు సంవత్సరాలు అనుకరణమని మరి దీపాలు ముట్టి అంటించుకొని మేము ఒత్తిడితో డ్యూటీలతో ఎంతో పోరాటం చేసాము ఐదు సంవత్సరాలు. కానీ అలాగనే ఈ సంవత్సరం ఎంతోగా డెబ్బై ఏడు సంవత్సరాలు అయినా మాకు ఈ సంవత్సరం కరెంటు చూసానంటే మన వాళ్ళు ఎంతో ఆనందంగా వాళ్ళు పండగ చేసుకుంటున్నారు, ఎంతో సంతోషంగా చేస్తున్నారు. కావున మరి ఈ రోజు ఎంతో ఆనందంగా ఉంది.